Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా తెల్ల బొల్లి మచ్చలతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. సో స్కిన్ మీద చాలా అసహ్యంగా కూడా చాలా కనబడుతుంటుంది. చేతుల మీద, అదేవిధంగా కాళ్ళ మీద, ముఖం మీద, ముఖ్యంగా పెదవుల పైన తెల్లగా బొల్లి మచ్చలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. ఇవి అంత సాధారణంగా కూడా పోయే అవకాశం కూడా ఉండదు. సో దీనికి ఒక విధంగా చెప్పాలంటే సరైనటువంటి ఎండ తగలకపోవడం వల్ల వచ్చేటువంటి విటమిన్ లోపం అని చెప్పుకోవచ్చు. దీన్ని క్యూర్ చేయడానికి ఈ రోజు నేను ఒక అద్భుతమైన చిట్కా అని చెప్పబోతున్నాను. చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్నో నెలల నుండి మీరు ఎంత మెడిసిన్ వాడినా తగ్గనటువంటి బొల్లి మచ్చల్ని కూడా మీరు కేవలం ఒక 3 నుంచి 4 నెలల్లోనే పూర్తిగా తగ్గించుకోవచ్చు. దీనికి ఏం కావాలి, ఎలా వాడాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా మీరు చూస్తున్న చూడండి, చిత్రమూలం. చిత్రమూలం చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. దీని ధర కూడా సుమారుగా 70 నుంచి 100 రూపాయల లోపే ఉంటుంది 100 గ్రాములకు. ఇది ఒకవేళ మీకు అందుబాటులో కనుక ఎలాంటి ఆయుర్వేదిక్ షాపులు లేనట్లయితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకొని తెప్పించుకోవచ్చు. ఈ చిత్రమూల చూర్ణాన్ని ఎలా వాడాలి, దీనికి ఏమేమి కలపాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక 100 గ్రాముల ఈ చిత్రమూలం చూర్ణానికి నేను అన్ని చెప్పే మోతాదులు కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇష్టమున్న మోతాదులో కలుపుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా 100 గ్రాముల ఈ చిత్రమూలం చూర్ణానికి 10 తులాలు, ఎక్కువ కాదు గుర్తుపెట్టుకోండి, 10 తులాలంతా పెద్ద మిరియాలు, దీన్ని పిప్పళ్ళు అంటారు. 10 తులాలంతా మామూలు మిరియాలు, 10 గ్రాముల సొంటి, అదేవిధంగా 10 గ్రాముల ఒక 20 ml తేనె, 20 ml నెయ్యి, 50 ml గోమూత్రం. గోమూత్రం కూడా మనకు చౌదపూడి దుకాణాల్లో అవైలబుల్గా ఉంది. అది పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ గిన్నెలు గిలాసులు పట్టుకొని తిరగాల్సిన అవసరం కూడా లేదు. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ మోతాదు ఏదైతే ఉందో అదే మోతాదులో మీరు అన్నిటినీ పొడుల్లాగా చేసుకొని మిక్స్ చేసుకొని ఒక పాకం లాగా తయారవుతుంది అది. ఓకేనా, ఒక లేహ్యం లాగా తయారవుతుంటుంది. ఒకవేళ కాకపోతే దానిలో కొద్దిగా తేనె కలుపుకొని అడిషనల్గా కొద్దిగా నెయ్యి కూడా కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఓకేనా. బట్ ఈ పిప్పలు, సొంటి, మిరియాలు ఇవి మాత్రం ఖచ్చితంగా ఎంత మోతాదు చెప్పానో అదే మోతాదులో తులాలలోనే మీరు కలుపుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఒక 15 రోజుల పాటు మంచిగా మూత పెట్టి గాలి తగిన ప్రదేశాలలో మంచిగా మూత మంచిగా ఫిక్స్ చేసి 15 రోజులు వదిలిపెట్టేసేయండి దాన్ని. 15 రోజుల తర్వాత నుండి అది ఒక లేహ్యం లాగా తయారైపోతుంది. అలా తయారైన లేహ్యాన్ని రోజు ఒక చెంచాడు ఉదయం అదే పరికల్పన, అదేవిధంగా రాత్రి పడుకునే ముందు ఒక చెంచాడు ప్రతిరోజు కనుక తీసుకుంటూ కరెక్ట్గా మంచి ఫుడ్ అంటే ఏంటి, పథ్యం అంటే ఏంటంటే పులుపు తగలకుండా, వేడికి సంబంధించినటువంటి పదార్థాలు తక్కువగా ఉండి ఇలాంటి వాటిని అధికంగా తీసుకుంటూ ఫాస్ట్ ఫుడ్స్ని అన్నింటినీ కూడా అవాయిడ్ చేస్తూ, ఆయిల్ ఫుడ్స్ని అవాయిడ్ చేస్తూ ఆకుకూరలు, కూరగాయలు, ఎక్కువగా ఆకుకూరలు తీసుకోవాల్సి ఉంటుంది. క్యాబేజీ, బీట్రూట్ ఇలాంటి అన్నీ కూడా తీసుకుంటూ రెగ్యులర్గా కనుక మనం మంచి డైట్ ఫాలో అవుతూ, మనకు తెలుసు మంచి ఫుడ్డా కాదా ఏదనేది అన్నీ మనకు తెలుసు, అయినా కూడా కొన్ని సందర్భాల్లో కంట్రోల్ చేసుకోలేక మనం తీసుకుంటూ ఉంటాం. సో ఇలా కనుక ఈ పథ్యాన్ని, పులుపును మాత్రం ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే తప్పకుండా మీకున్నటువంటి ఈ తెల్ల బొల్లి మచ్చలన్నీ కూడా క్రమక్రమంగా మీ శరీరంలో కలిసిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాగే కలిసిపోయిన తర్వాత కూడా ఇంకొక నెల 2 నెలలు కనుక తీసుకున్నట్లయితే మళ్ళీ వచ్చే అవకాశం కూడా చాలా అరుదుగా ఉంటుంది. సో ఈ తెల్ల బొల్లి మచ్చలతో కనుక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే వెంటనే ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఇలా మేము ఏం చేయలేము, మాతోటి కాదు అని అనుకుంటే కనుక నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ కూడా ఆయుర్వేదంలో అందుబాటులో ఉంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేసే మెడిసిన్, అద్భుతంగా పనిచేసే మెడిసిన్స్ ఉన్నాయి. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి మీకు కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, మెడిసిన్, దాని కాస్ట్ ఎలా చేయడం, మీకు చేరవేయడం, ఇవన్నీ కూడా మేము వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ ద్వారా మీరు కాల్ చేసినా కూడా తెలియజేస్తాము. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి వాట్సాప్ ఉంటుంది. మీ సమస్యలు ఏమైనా సరే వాట్సాప్ ద్వారా కూడా తెలియజేయండి. దానికి మేము టైం ఇచ్చి కాల్ చేయమంటాం. ఆ టైం కాల్ చేసి మీ సమస్యను కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. దీని ద్వారా మీరు ఎక్కడ ఉన్నా సరే నేరుగా మెడిసిన్ మీ వద్దకు పంపించి మీకు క్యూర్ అయ్యే విధంగా మా వంతు ప్రయత్నాన్ని మేము 100% చేస్తాం. సో ఫ్రెండ్స్, naatu vydhyam చాలా చాలా జెన్యున్గా అతి వేగంగా అందరి మన్ననలు పొందుతూ ముందుకు వెళ్తుంది. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.